Hello, this is Anu, Ayurveda and family coach. చాలా మందిని చూసుకుంటే అసలు ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి, ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఎన్ని రకాలు అని అని చెప్పి అడుగున్నారు. ఎస్టీడీ డిసీజెస్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే అసురక్షితమైన సెక్షువల్ రిలేషన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు వచ్చే జబ్బులు ఇవి. అయితే వీటిని మనం తెలుగులో వచ్చేసి సుఖ వ్యాధులని కూడా అంటారు. అయితే ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అనేవి not only HIV అండి. చాలా మంది హెచ్ఐవి ఒక్కటే అనుకుంటారు. హెచ్ఐవి, హెపటైటిస్ బి ఈ రెండు కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. అండ్ వీటితో పాటు ఇంకా మనకి చాలా ఉన్నాయి, like C M V, toxoplasma, rubella and H S V one, H S V two, ఇంకా వచ్చేసి మనకి హెర్పిస్, గనేరియా, సిఫిలిస్. సో ఇవన్నీ కూడా ఎస్టీడీ క్యాడర్కి చెందిన డిసీజెస్. అయితే ఈ జబ్బుల్ని ఎప్పుడైనా కూడా మన బ్లడ్లోకి వెంటనే మన బాడీలోకి రాగానే మనం ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకొని మనం గనక మనకి ఏ డిసీజ్ ఉందని మనం డయాగ్నోస్ చేసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే వీటిని మనం వెంటనే తగ్గించుకోవచ్చు. అలా కాకుండా మనము ఎటువంటి మెడిసిన్ తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా డిసీజెస్ తెచ్చేసుకొని అలానే వదిలేసేస్తే అది ఫ్యూచర్లో క్రానిక్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. క్రానిక్ అంటే అది ఇంకా మొండి జబ్బుగా మారిపోయి ఎన్ని మందులకు కూడా ఆ లైక్ మీకు ఫంగస్ కానీ వైరస్ కానీ ఏది అటాక్ అయినా కూడా అది ఇంకా మందులకు కూడా లొంగిపోకుండా ఇంకంతే బలంగా ఉండిపోయి మన బాడీలో ఆర్గాన్స్ని ఎఫెక్ట్ చేసే ఛాన్స్ అనేది ఉండింది. అయితే ఎవ ఎవరైతే లైక్ ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అసలు ఎందుకు వస్తాయి అంటే ఫస్ట్ మనం మాట్లాడుకుంటే ఒకటి సెక్షువల్ హైజీన్ లేకపోవడం, ఒక పర్సన్ ఒక్కరితో కాకుండా నెంబర్ ఆఫ్ పీపుల్స్ తోటి అనేక మందితో సెక్షువల్ రిలేషన్స్ ఉండడం, వితౌట్ ఎనీ ప్రికాషన్స్ లేకపోవడం, అంటే సేఫ్టీస్ వాడకపోవడం. సో వీటి వల్ల ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. ఇది వన్ వేలో. ఇంకొక వేలో చూసుకుంటే చాలా మంది సర్జరీస్ కానీ, అంటే ఇప్పుడు చూసుకుంటే అన్ని టెస్టులు ప్రాపర్ గానే చేస్తున్నారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఏమైనా లైక్ బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన ఒకళ్ళు ఒకళ్ళకి, లేదు అంటే ఇప్పుడు టాటూస్ అని అది ఇది వేయించుకుంటున్నారు బయట. సో ఈ టాటూ వేసే నీడిల్ ప్రాపర్ గా దీన్ని స్టెరిలైజ్ చేయకపోయినా సో బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల కూడా మనకి ఇది వచ్చే ఛాన్స్ అనేది ఉండింది ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ని కంట్రోల్ చేసుకోవాలి అంటే the first thing వచ్చేసి సెక్షువల్ హైజినిటీ అనేది అలవాటు చేసుకోండి, ప్రికాషన్స్ యూజ్ చేసుకోవడం కొంచెం అలవాటు చేసుకోండి. అండ్ దానితో పాటు ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. అంటే మంచిగా వ్యాధి నిరోధక శక్తిని పెంచే ఆ ఫుడ్ను మనం తినేలాగా అందరూ ఉండండి. ఇది ఒకటి. అయితే మరి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ మనకి వెంటనే తగ్గిపోతాయా, లేదు అంటే ఏమైనా ఇంట్లో రెమెడీస్ చేసుకుంటే వీటిని తగ్గించుకోవచ్చు అని చెప్పి చాలా మంది అడుగున్నారు. వన్స్ ఎస్టీడీ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత అండి, మీరు అలా వెళ్ళి ఇలా వచ్చేసిన తర్వాత అయితే మీరు ఏదన్నా చిన్న టిప్ హాట్ వాటర్ అలాంటివి తాగితే minimum ten percent of the మీకు రిలీఫ్ ఉండొచ్చేమో. బట్ ఎలాంటి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మీరు మాత్రం ఖచ్చితంగా మీ బాడీలో ఉన్నట్టు మీకు డయాగ్నోస్ అయితే మాత్రం విత్ రిపోర్ట్ తో మీరు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి తగ్గ ట్రీట్మెంట్ మీరు వెంటనే తీసుకుంటే మీకు అది ఏమీ హార్మ్ఫుల్ కాకుండా మీకు మీ బాడీకి ఉండొచ్చు, సేఫ్ జోన్ లో ఉండొచ్చు. అలా కాకుండా దాన్ని మీరు కేర్లెస్ చేసి ఏమీ మెడిసిన్ తీసుకోకుండా ఇంకా అలానే వదిలేస్తే ఫ్యూచర్లో మీకు అది క్రానిక్ అయ్యే ఛాన్స్ అనేది ఉంది. అంటే మొండి జబ్బులాగా మారే ఛాన్స్ ఉంటుంది. వన్స్ అది క్రానిక్ డిసీజ్ అయిపోతే మీకున్న వైరస్ ఏదైనా కూడా ఆ డిసీజ్ బాడీలో అది ఎన్ని మందులకు కూడా లొంగడం కష్టం అవుతుంది. సో అప్పుడు మీకు ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ అగైన్ అగైన్ ఏవేవో ఫ్రీక్వెంట్లీ వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు ఇంకా ఎక్కువగా మందులు వాడడం, ఫినాన్షియల్లీ మీరు లాస్ అవ్వడం, హెల్త్ పరంగా మీరు సిక్ అవ్వడం, బాడీలో హుషారేమీ లేకుండా ఉండడం, మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళడం, సో టోటల్ ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. సో అందుకని మీకు ఏ మాత్రం కొంచెమైనా కూడా ఎస్టీడీ ఇన్ఫెక్షన్ అని మీకు డయాగ్నోస్ అయ్యి మీకు రిపోర్ట్లో వస్తే వెంటనే ఇందులో స్పెషలైజ్డ్ డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఫాస్ట్గా దీన్ని మీరు క్యూర్ చేసుకోవచ్చు. అలా కాకుండా కేర్లెస్ చేస్తే మీకు ప్రాబ్లమ్స్ అనేవి మనం చెప్పలేము ఇంకా. సో ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అన్న, ట్రీట్మెంట్ కావాలన్నా మన క్లినిక్లో అవైలబుల్గా ఉంది. స్క్రీన్ మీద నెంబర్స్ కాల్ అవుద్ది, కాల్ చేసి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోవచ్చు. Thank you.